సరే సార్. రే అమ్మాయిని తీసుకురా. నా మోహన్ చూస్తారేంట్రా? ఫైల్ అదే.
తొందరగా.
Disgusting.
Sir, file sir.
Come on everybody, close the door. Come on come on come on everybody out. పేరు?
Anamika. Anamika.
Anamika. పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఎలా పడితే అలా వస్తే అలాగే జరుగుతుంది. ఎవడీడు?
నా భర్త అజయ్ శాస్త్రి రెండు వారాల నుంచి కనిపించట్లేదు. ఎవరో కిడ్నాప్ చేశారు.
ఎప్పటి నుంచి తెలుసు వీడు నీకు?
సార్, కొంచెం మర్యాదగా మాట్లాడండి. He's my husband, data సాఫ్ట్లో software engineer.
ఏయ్, ఎప్పటి నుంచి తెలుసు వీడు నీకు?
నేను చెప్పను, మీరు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి. అలా అయితేనే ఆన్సర్ చేస్తా.
ఏంటి రెస్పెక్టా? ఏయ్ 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 ఏయ్, నేనెవరో తెలుసా నీకు? ఎన్కౌంటర్ స్పెషలిస్ట్నే. కాల్ చేస్తాను. అజయ్ శాస్త్రి కాదు వీడు, Milind Damji. People Plaza bomb blast లో కీ సస్పెక్ట్, లుంబిని పార్క్ లో బాంబ్ బ్లాస్ట్, ఆగ్రాలో ప్లానింగ్, మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్. వీటికి నేను మర్యాద ఇవ్వాలా? గోల్. రే మొహం మీద నీళ్ళు కొట్టండి రా. ఇనాఫ్ ఇనాఫ్, వెళ్ళు వెళ్ళు. చెప్పు, ఎప్పటి నుంచి తెలుసు వీడు నీకు?
మర్యాద ఇచ్చి మాట్లాడండి.
Are you mad? నీకు అర్థం కావట్లేదు, వాడు నీ హస్బెండ్ కాదు, వాడు మిలింద్ దామ్జీ. రే చెప్పండి రా.
నేను నమ్మను.
నమ్మవా? రే అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ పెట్టండి రా.
సార్, నేను మాట్లాడతాను.
ఏయ్ నువ్వెవడరా?
anamika
Get out, get out, get out, get out.
sir, Parthasarathi నేను.
I said get out, I said out.
మర్యాదగా చెప్పలేకపోతే అరెస్ట్ అవుతావు.
సార్, తను టెర్రరిస్ట్ కాదు. అజయ్ నా భర్త, మిలిందాంజీ కాదు. పురాణాలు చదివాడు, రామాయణం మహాభారతం అన్నీ చదివాడు. ఇంజనీర్. మేం పెళ్లి చేసుకున్నాం. మిలిందాంజీ కాదు.
చూడు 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 చూడు, Milind Damji most wanted terrorist, I S I trained Pakistan terrorist. ఇప్పుడు చెప్పు.
నేను నమ్మను.
నేను నమ్మను. మేము వెదవా? వెదవలో కనబడుతున్నాం నీకు?
అవును, మీరు వెధవలే. బాంబులు వేసే వాళ్ళని వదిలేసి ఒక అమ్మాయి మీద మీ ప్రతాపం చూపిస్తున్నారే, సిగ్గులేదు? భర్త కిడ్నాప్ అయ్యాడని వస్తే నాతో పడుకుంటావా, ఇన్ఫర్మేషన్ ఇస్తానని ఒకడు, వాడు వెధవ కాదా? నా భర్త సంగతి చెప్తావనుకుని కంగారులో పరిగెత్తుకుంటూ నేను ఇక్కడికి వస్తే నా బట్టలు కేసి చూసే నువ్వు వెధవ కాదా? నువ్వు కిడ్నాప్ అయితే మీ ఆవిడ పట్టు చీరలు నీకోసం వెతుక్కుంటూ వస్తుందేమో కనుక్కో. ఎవడో మిలిందాంజీ అట, టెర్రరిస్ట్. వాణ్ణి పట్టుకోలేక నా భర్త ఫోటో తెచ్చి ఇతనే అతను అని చెప్పి ఎన్కౌంటర్ చేసి మెడల్ వేయించుకోవాలని చూస్తున్నావా? దానికి ఈ బిల్డప్ అంతే కదా? పద, ప్రెస్ వాళ్ళకి చెప్దాం పద. నా పేరు అడిగావు, నీ పేరేంట్రా?
మేడం పెద్ద సార్ మేడం, కొద్దిగా రెస్పెక్ట్ ఇవ్వండి.
నేనివ్వ నరసింహరావు గారు. ఒక అమ్మాయికి మర్యాద ఇవ్వడం కూడా రాని వాడితో నేను మాట్లాడమే ఎక్కువ. మీరెలాగో ఏం చేయలేరు. అట్లీస్ట్ ప్రెస్ వాళ్ళకి చెప్తే వాళ్ళే ఇన్వెస్టిగేట్ చేసుకుంటారు.
అనామిక్ గారు ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. రే రెండు చాయ్ చెప్పరా.
Okay sir.
నాకొద్దు.
చెప్పండి మీ హస్బెండ్ గురించి. మీరు ఎప్పుడు కలిశారు?
నాగార్జున యూనివర్సిటీలో ఇప్పుడు డేటా సాఫ్ట్లో జాబ్ చేస్తున్నాడు.
సార్
యాక్చువల్లీ మీరు చెప్పిన బాంబ్లెస్ టైంలో మేము యూఎస్లో ఉన్నాం, చెక్ చేసుకోవచ్చు.
రండి సార్.
Sir, Nagarjuna University two thousand eight batch, data సాఫ్ట్లో best employee award కూడా తీసుకున్నాడు సార్.
తన ఫ్లైట్ డీటెయిల్స్ కూడా చెక్ చేసుకోండి. ఆ టైంలో యూఎస్లో ఉన్నాడు.
ఎయిర్లైన్స్కి ఫోన్ చేసి ప్యాసింజర్ లిస్ట్ తీసుకోండి. Hurry up.
Sir, ఇప్పుడు మీరు చెప్పండి, ఈ ఫోటోలో ఉన్నది మిలింద్ దామ్జీ అని, వాడు టెర్రరిస్ట్ అని మీకు ఎలా తెలిసింది? చెప్పండి. నేను ప్రూవ్ చేసుకున్నాను కదా, మీరు చేసుకోండి.
అది కాన్ఫిడెన్షియల్ మ్యాటర్, నేషనల్ సెక్యూరిటీకి సంబంధించింది. I can't give it you. One second.
Yes sir.
Khan ఏమైంది?
ఒక అమ్మాయి అజయ్ శాస్త్రి అని తన హస్బెండ్ కోసం సర్చ్ చేస్తుంది. తను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా కరెక్టే అనిపిస్తుంది సార్. కిడ్నాప్ అయ్యాడు సార్ టూ వీక్స్. అతను మిలింద్ దామ్జీలో ఉన్నాడు.
మరి మిలింద్ దామ్జీ గురించి ఏమిటి?
మన దగ్గర ఉన్న ఫోటోల్లో ఉన్నది మిలింద్ దామ్జీ అన్న గ్యారంటీ లేదు సార్. కానీ if we reopen the case, I think we should reopen the case.
రీఓపెనా? No no Khan, forget it. మళ్ళీ మసీదులు, సర్చ్ వారెంట్లు, ఒకసారి చెప్పాను కదా నీకు, మనం హ్యాండిల్ చేయలేము. ఇప్పుడు ప్రశాంతంగానే ఉంది కదా, వదిలేసేయ్.
మనతో సంబంధం లేకుండా నా అమ్మాయి కేసు రీఓపెన్ చేసినట్టే సార్.
What?
తన హస్బెండ్ విషయంలో ఏ తప్పు జరిగినా మనల్ని బ్లేమ్ చేసి ప్రెస్కి వెళ్తుంది సార్.
ఏం నేర్చుకున్నావయ్యా నువ్వు? ఎవరు నేర్పించాడు? ఒక సస్పెక్ట్ వస్తే ఫస్ట్ ఏం చేస్తావు? ఇన్వెస్టిగేషన్ చేస్తావా, ఇన్ఫర్మేషన్ ఇస్తావా?
సార్
అసలు నువ్వు మిలింద్ దామ్జీ గురించి ఎందుకు చెప్పావు?
sir this is part of the investigation.
నీతో నాకు తలనొప్పి తప్ప ఏం లేదు Khan.
Sir
Just shut up Khan. Stay there, find her husband, forget about Milind Damji.
Special officer anti terrorist cell నుంచి వచ్చాడు. General enquiry, don't worry, everything will be fine.
okay Anamik గారు, మీరు ఇంక వెళ్ళొచ్చు. Take some rest. Will track your husband. ఇంకా మాకు వదిలేండి.
మిస్టర్ ఖాన్, వందల మంది చావుకి కారణమైన వాణ్ణి, టెర్రరిస్ట్ని ఎనిమిది నెలలుగా ఏమీ చేయలేకపోయిన మీ డిపార్ట్మెంట్ ఊరు పేరు లేని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కిడ్నాప్ కేసుని సాల్వ్ చేస్తుందని నేను ఎలా నమ్మాలి?
ఈ దేశంలో పుట్టారు కాబట్టి ఇంకో ఛాన్స్ లేదు కాబట్టి నమ్మాలి.
నా భర్త విషయంలో నేను చాయిస్లు తీసుకోను. ఏమన్నా తేడా వస్తే ఊరుకోను.
రే ఎట్రా ఎట్రా ఏం పేరన్నా?
Parth సార్ది.
పార్థ సార్ది. డ్రాప్ చేస్తున్నావా? కానీ నాకు తెలియకుండా పిచ్చేషాలు వేసావనుకో సస్పెండ్ చేసి పారేస్తాను.
Anamika గారు, ఏంటండి అంత కోపం? మిమ్మల్ని ఎప్పుడు ఇలా చూడలేదు.
కోపం కాదు సారథి, బాధ, భయం. నేను ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని సారథి. పోలీస్ స్టేషన్కి రావాలంటేనే సగం చచ్చిపోతాం. అలాంటిది సడన్గా పోలీస్ స్టేషన్కి పిలిచి గన్ పెట్టి నీ భర్త టెర్రరిస్ట్ అంటే నేను ఇంకెక్కడికి వెళ్ళాలి సారథి? మీరు మమ్మల్ని భయపెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు సారథి.
సారథి, పీపుల్స్ ప్లాజాకి తీసుకెళ్తావా? ఏ సంబంధం లేని ఇంతమంది అమాయకుల్ని ఎవరైనా ఎలా చంపుతారు? చంపి ఏం సాధిస్తారు?
మనుషుల్ని చంపడం వాళ్ళ లక్ష్యం కాదా anamika గారు? ఇలాంటి దాడులు జరిగిన ప్రతిసారి మతాల మధ్య విద్వేషాలు పెరుగుతాయి, దేశం బలహీనపడుతుంది. అదే వాళ్ళకి కావాలి, అందుకే చేస్తారు.
హ్యాపీ బర్త్డే అన్నయ్య. నీకు ఇష్టమని స్పైడర్ మ్యాన్ బొమ్మ, బ్యాగ్, బాక్స్ కొనిచ్చిందమ్మా. త్వరగా వచ్చేరా అన్నయ్య, ప్లీజ్.
ఏడోకమ్మా, ఊరుకో. ఇలాంటి పని నా భర్త చేశాడంటున్నారు. దారుణం సారథి. రాజు, రాజు,
నమస్కారం. ఒక్క నిమిషం.
ఏయ్ హే లే, ఎటెళ్ళాడు?
ఎవరు మేడం?